హిందూ భక్తులందరికీ నా నమస్కారం. నేను ఒక వీడియోని మీకు అందిస్తున్నాను. సనాతన ధర్మము తెలుసుకునుట, వినుట, ఆచరించుట ఎంత ప్రధానమో ఈ వీడియో ద్వారా మనము తెలుసుకుందాం. ఆ వీడియోను ఒకసారి విందాం.
ధూమపానము గంధర్వగానము ఇహలోకవాసుల ఆనందాల మూలధనం, ఇహలోకవాసుల మూలధనం. ధూమపానమనగా పొగ తాగుట కాదు. యజ్ఞము వలన వచ్చిన యశస్సు ధూమముగా భావించాలి. అంతేగాని సిగరెట్లు, చుట్టలు, బీడీలు పొగ కాదు. గంధర్వగానమనగా ఆనంద భైరవ లాంటి కమ్మని సంగీతము, ప్రకృతి వినిపించే ధ్వనులు, పక్షులు ఆలాపించే పిలుపులు, స్త్రీల పలుకులు, సముద్రుని శరణఘోష, నదులు జలపాతముల గంభీర ధ్వని, ఓంకార శబ్ద గానామృతము వినుట, మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధితో సంపూర్ణముగా మానవుడు విశ్వసించుట వలన తన జీవన విధానము మారగలదు. ప్రకృతికి జీవులకు మిత్రుడుగా ఉండగలడు. ఇహలోక వాసుల సొమ్ము అనగా ఈ భూమండలంలో ఉన్న ప్రాణికోటికి ఇదే సరి అయిన సంపదలు. కానీ ధనము, వాహనము, ఇల్లు, పొలములు కావు. ధూమము గానము కలిగిన వాడే నిజమైన ఆనందవంతులు, ఐశ్వర్యవంతులు, ఆరోగ్యవంతులుగా ఈ భూమండలంలందు జీవించగలరని సనాతన ధర్మము వివరించి ఉన్నది. కాగా నేటి జీవన విధానము ఈ విధముగా కొనసాగుచున్నది. అనగా సిగరెట్లు, చుట్టలు, బీడీలు, మద్యము, మాంసము, జూదము, దొంగతనము, మోసము, కుట్రలు, కుతంత్రాలు, హత్యలు, మానభంగాలు, గోవధ, శిశువధ, స్త్రీహత్య, తల్లిదండ్రులకు హింసించుట, అనారోగ్యము, కుటుంబ కలహాలు, పేదరికము, గృహ నివాసము లేకపోవుట, ఆకలి, కామము ప్రబలముగా పెరిగి దయ, జాలి, కరుణ, సత్యము, ధర్మమునకు హాని కలుగుచున్నదని సనాతన ధర్మము వివరించి ఉన్నది. అందుచేత ముఖ్యముగా మనము తెలుసుకున్నటకు సనాతన ధర్మము ఈ విధముగా తెలియజేయుచున్నది. అది ఏమనగా, సనాతన ధర్మము గురించి తెలుసుకునుట, వినుట, పాటించట లేకపోవుట వలన జీవన విధానము అస్తవ్యస్తమై సర్వనాశనము కాగలదని వివరించియున్నది. అందుకు గాను సనాతన ధర్మము ఏ విధముగా వివరించుచున్నదో మనమిప్పుడు తెలుసుకుందాము. ముఖ్యముగా దేవాలయ దివ్య దర్శనము, దైవ ఆరాధన, పూజలు, ప్రవచనములు మొదలగునవి తెలుసుకునుట వలన ఈ విపత్తు నుండి సర్వ మానవ కోటి బయటపడగలదని ధర్మము వివరించి ఉన్నది. అందువలన నేటి ప్రపంచము సనాతన దేవీ దేవతా ధర్మమును తెలుసుకొనుటకు ప్రయత్నించుచున్నది. ఇందుగల ముఖ్యాంశములు ఈ విధముగా ఉన్నవి. సనాతన ధర్మం జీవన విధానము సక్రమంగా ఉండవలనన్న కొన్ని ముఖ్యాంశములు సర్వ మానవ ప్రాణకోటికి ఖచ్చితముగా తెలిసి ఉండవలను. అది ఏమనగా, ఒకటి ధర్మాచరణ, రెండు ఆహార వ్యవస్థ, మూడు దైవారాధన, నాలుగు పూజా విధానము, ఐదు యోగము, ఆరు ధ్యానము, ఏడు ప్రాణాయామము, ఎనిమిది వేదము, తొమ్మిది శాస్త్ర అధ్యయనము, పది సంస్కారము, పదకొండు సహజ జీవన విధానము, పన్నెండు అహింస, పదమూడు సర్వజీవుల యందు దయ, పద్నాలుగు ప్రకృతిని సంరక్షించుట, పదిహేను పశుపక్షాదులను పోషించుట, పదహారు వృక్షములను ఆరాధించుట, పదిహేడు పర్యావరణము రక్షించుట, పద్దెనిమిది ప్రాణులకు హాని కలుగుకుండుట, పంతొమ్మిది ప్రేమ, ఇరవై సహనము, ఇరవై ఒకటి సహకారము మొదలనవి ప్రధానముగా కలిగి ఉండవలనని సనాతన ధర్మము వివరించియున్నది. ఇందు ఇతర మతములు వారు కూడా పాటించవలనని విధిగా తెలియజేయుచున్నది. కనుక ఇతర ధర్మములు ఇందుగల అంశములను శ్రద్ధగా పాటించిన సనాతన ధర్మ దేవీ దేవతా ధర్మము అయిన హైందవ ధర్మమునకు విశ్వసించగలరు. దీనికి ప్రథమముగా ఉదాహరణ ఏమనగా, సనాతన ధర్మం అనేది పాటించిన వారు ఆరిపోయిన దీపము వెలుగుల వలె నశించిపోవుదురు. సనాతన ధర్మమును ఎవరైతే ఆచరించెదరో వారు సనాతన జ్ఞానజ్యోతిని నిదానముగా శాంత గంభీరముగా దైవ సన్నిధిలో ప్రకాశించుచు దివ్య వెలుగులను వెలుజిమ్ముతూ శాశ్వతముగా దైవ సన్నిధిలో నిలుచును. దీనినే దీపం జ్యోతి పరబ్రహ్మం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమస్తుతే అని సనాతన ధర్మము వేదము ద్వారా సర్వ మానవ జీవన కోటికి వివరించియున్న ప్రబోధము.
మీతో నా మాట శీర్షికన my voice with you ద్వారా అందరికీ తెలియజేయడమేమనగా, హిందూ బంధువులు మరియు ఇతర మతముల వారందరూ సనాతన ధర్మమును తెలుసుకోవాలని మా యొక్క విన్నపములు. మరియు ఈ వీడియో మొదటిసారిగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ను సెలెక్ట్ చేయగలరు. మా వీడియోలు అన్నీ మీకు అందగలవు. అదే విధముగా పేటిఎం ద్వారా ఐదు రూపాయలు హిందూ సనాతన దేవీ దేవతా ధర్మ సంరక్షక సహాయ నిధికి పంపగలరు. హిందూ ధర్మము నిలిచిన అన్ని మతముల వారికి సంరక్షించబడుదురు. ఆనందమయమైన జీవితం మన సొంతము అవుతుంది. జై శ్రీరామ్. రామభక్త హనుమానికి జై. భారత మాతకు జై. హిందూ ధర్మ పరిరక్షక పోరాట యోధులకు జై. హిందూ ధర్మమునకు జై. సనాతన దేవీ దేవతా ధర్మమునకు జై. సర్వే జనాం సుఖినో భవంతు.
జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత. జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత. ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత. జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత.
గంగ యమున గోదారి సింధు కృష్ణ కావేరి,
సింధు కృష్ణ కావేరి,
బ్రహ్మపుత్ర తుంగభద్ర తపతీ నర్మద పెన్నా,
తపతి నర్మద పెన్నా,
పొంగి పొరలె తరంగాలు నీ మెడలో హారాలు,
నీ మెడలో హారాలు,
జీవనదుల కన్న తల్లివే ఓయమ్మ నీవు. జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత, ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు.
జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత.
హిమ వింధ్యా పర్వతాలు దేవతలకు నిలయాలు,
దేవతలకు నిలయాలు,
దట్టమైన అరణ్యాలు మహామునుల స్థావరాలు,
మహామునుల స్థావరాలు,
పసిడి పంట క్షేత్రాలు పంచలోహ ఖనిజాలు,
పంచలోహ ఖనిజాలు,
నిజముగా నువ్వు రత్న గర్భవే ఓయమ్మ నీవు. జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత, ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు.
జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత.
లోకమంత చీకటిలో తల్లడిల్లుతున్నప్పుడు,
తల్లడిల్లుతున్నప్పుడు,
నాగరికత లేక నరులు పామరులై ఉన్నప్పుడు,
పామరులై ఉన్నప్పుడు,
వేదాలను వెలికి తెచ్చి జ్ఞాన భిక్ష పెట్టినావు.
జ్ఞాన భిక్ష పెట్టినావు.
నిజముగా నువ్వు జగద్గురువువే ఓయమ్మ నీవు. జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత.